మన రాజకీయ మార్పు కోసం, రాజకీయ మార్పులో రాజకీయంలో మార్పు కావాలని చెప్పి ఒక వినూత్న పోరాటం మొదలుపెట్టిండు ఒక్కడే. ఇంకా దేశ వ్యవస్థ, రాష్ట్రాల వ్యవస్థ మారాలంటే రాజకీయంలో మార్పు రంది, ఏమీ మారదు. ఇన్ని సంవత్సరాల నుండి స్వతంత్రం ఏర్పడ్డాక ఇన్ని 75 సంవత్సరాల నుండి అలాగానే వస్తుంది. ఈ రాజకీయ వ్యవస్థ మారంది, ఏమీ మారదని చెప్పి దాని మీద పోరాటం మొదలుపెట్టిండు. ఎక్కడ ఎలక్షన్లు అయితే అక్కడ నిలబడతాడు, బండి పెట్టుకుంటాడు, ఆ కాన్సెప్ట్ అంతా చెప్తుంటాడు ఇక ప్రజలకు. సాయన్న కళాకారుల కోసం ఇంత దూరం కదిలి వచ్చినందుకు ధన్యవాదాలు.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత,
జోహార్ జోహార్. జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మిత్రులారా, నేర్నాల కిషోరన్న, రమాదేవక్క, చక్రాల రగన్న, ఒకటా రెండా ఎన్ని పేర్లు చెప్పాలి. అనేక మంది ఆత్మీయ కళాకారులు ఉన్నారు. నేను కూడా ఒక రైటర్ను, ఒక పాటగాడిని, పాట పాడతా, డప్పులు కొడతా, కానీ నేను వృత్తిరీత్యా ఒక డాక్టర్ను. అనేక మంది పేదవాళ్లకు ఉచితంగా వైద్యం చేస్తుంటాను. వికలాంగులకు ఫీజులు తీసుకోను, అనాథ పిల్లలకు తీసుకోను, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకు ఫీజులు తీసుకోను, మున్సిపాలిటీ కార్మికులకు తీసుకోను. బిఎస్ఎఫ్ జవాన్లు ఉంటారు హైదరాబాద్లో, నేనున్న ప్రాంతంలో బిఎస్ఎఫ్ జవాన్లకు కూడా నేను ఫీజులు తీసుకోకుండా ఉచితంగా వైద్యం చేస్తుంటాను. అదేవిధంగా తోటి కళాకారులైనటువంటి వాళ్లకు ఎక్కడ ఏ చిన్న ఆపద కలిగినా నేనున్నానని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలను నా ప్రాణంగా కాపాడుకుంటానని చెప్పేసి మీకు వాగ్దానం చేస్తున్నాను. ఇది తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా అనేక మంది కళాకారులకు ఉచితంగా వైద్యం చేశాను. మనోళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. మిత్రులారా, నేను ఒక్కడిని ఎంతమందికి సహాయం చేయగలుగుతా, నేను ఒక్కడిని ఎంతమందిని ఆదుకోగలుగుతాను నేను ఆలోచించి, అసలు ఈ పేదరికానికి, ఈ కష్టాలకు, ఈ కన్నీళ్లకు, ఈ పాటగాళ్లకు ఉద్యోగాలు రాకపోవడానికి కారణం ఏంటి అని చెప్పేసి నేను అధ్యయనం చేశాను, చదివాను. ఉస్మానియా యూనివర్సిటీలో భారతదేశ రాజకీయ వ్యవస్థ మీదనే పిహెచ్డి చేయాలని చెప్పేసి పొలిటికల్ సైన్స్లో పీజీ చేశాను మిత్రులారా. అది చదివినాక నాకు అర్థమైంది. ఇందాక గౌరవనీయులైనటువంటి నేర్నల్ల కిషోర్ అన్న ఒక మాట అన్నాడు, ఎక్కడ ఎన్నికలుంటే అక్కడ kante sayanna ఉంటాడు అనేది. నిజమే. మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేశా, మెదక్ ఎంపీగా పోటీ చేశా, ఒక తెలంగాణ బిడ్డనై ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి నరసరావుపేట ఎంపీగా పోటీ చేసిన, రాజ్యసభ సభ్యుడిగా పోటీ చేసిన, మొన్న మహారాష్ట్రలో నాందేడ్ ఎంపీగా పోటీ చేసిన, ఇప్పటికిప్పుడు
అన్ని చెప్తున్నావు కానీ కేసీఆర్ మీద చేసింది చెప్తలేవు.
అన్న చెప్పింది కరెక్టే. గజ్వేల్ నియోజకవర్గంలో కేసీఆర్ మీద పోటీ చేసి థర్డ్ ప్లేస్ వచ్చిన, మూడవ స్థానాన్ని సాధించిన ఇండిపెండెంట్ అభ్యర్థిని, ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తిని, ప్రజలే నా పార్టీ, నాకంటూ ఏదన్నా పార్టీ ఉన్నదంటే అదే నా ప్రజలు, అదే నా కళాకారులు, మీరే నా పార్టీ. మిత్రులారా, అన్న చెప్పింది కరెక్టే. ఫస్ట్ ప్లేస్ కేసీఆర్ వస్తే సెకండ్ ప్లేస్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి వచ్చిండు, థర్డ్ ప్లేస్ kante sayanna వచ్చిండు. కావాలంటే గూగుల్లో టైప్ చేయండి, kante sayanna అని గూగుల్లో టైప్ చేస్తే నా బయోడేటా మొత్తం వస్తుంది. కానీ నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? నేను నిజంగా ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో చెన్నై నుంచి ఫ్లైట్లో వెళ్ళి మళ్ళీ ఈ ప్రోగ్రాం ఉందని చెప్పేసి నేను సోషల్ మీడియాలో చూసి ఇక్కడ నా గుండెకాయ ప్రోగ్రాం నడుస్తుంది, కళాకారులు నా గుండెకాయ లాంటి వాళ్ళు, నేను కూడా తోటి కళాకారునే కదా, నా కళాకారుల కోసం మా నేర్నాల కిషోర్ అన్న ఒక గొప్ప ప్రోగ్రాం నిర్వహిస్తున్నాడు, దాన్ని ఖచ్చితంగా అటెండ్ చేయాలని చెప్పేసి నేను, మీకు తెలుసు లోకనాయక్ భారతీయుడు సినిమా తీసినటువంటి కమలాసన్ గారు ఒక పార్టీ తరఫున రాజ్యసభకు పోటీ చేస్తే అతని మీదనే నేను రాజ్యసభకు పోటీ చేస్తున్నాను మిత్రులారా. కాకపోతే వాళ్ళు గెలుస్తారు, నేను ఓడిపోతా, అది నాకు తెలిసిందే. కానీ విషయం ఏంటంటే సెలక్షన్, ఎలక్షన్ అని రెండు జరుగుతున్నాయి మన దేశంలో. సెలక్షన్ పార్టీ బీఫామ్ చేస్తుంది, ఎలక్షన్ ప్రజల ఓటు చేసుకుంటుంది. సెలక్షన్ జరిగినాక ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్న ప్రజల ఓటు సెకండ్ వాల్యూ అవుతుంది. మొదటి ప్రాధాన్యత పార్టీ బీఫామ్కి ఇవ్వబడ్డది. అందుకే ఈ దేశంలో of the people, for the people, by the people అన్నారు. కానీ ఇక్కడ of the party, by the party, for the party అన్నట్టు పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి ఈ సిస్టమ్ మారాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా చిన్నగా ఒక చివరి ముచ్చట చెప్పేస్తా. కిషోర్ అన్న దగ్గర ఒక సైకిల్ ఉన్నది, ఇగో ఈ అన్న దగ్గర ఒక స్కూటీ ఉన్నది, గా అన్న దగ్గర ఆటో ఉన్నది, గా అన్న దగ్గర కారు ఉన్నది. ఈ నాలుగు ఉన్నాయని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తుంది. నేను చెప్పిన ముచ్చట కాదు, దాని మీద చదివిన. ఇప్పుడు ఈ సైకిల్కి, ఈ స్కూటీకి, ఆ ఆటోకు ఆ ఒక కేసీఆర్ కారుతోని పోటీ పెట్టిర్రు, రన్నింగ్ పోటీ. ఏది ముందు ఉరుకుతే దానికే ఫస్ట్ ప్రైజ్ అన్నారు. అక్కలారా అన్నలారా మీరు చెప్పండి, ఏది ముందు ఉరుకుతుందో? కారే పోతుందా లేదా? మరి ఈ దేశంలో ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. వీళ్ళు ఆర్థికంగా సమానంగా లేరు, సామాజిక సమానంగా లేరని చెప్పేసి ఒకవైపు చెప్తూనే అత్యున్నత స్థానాలకు సమానమైన పోటీ పెడితే ఎవరు గెలుస్తారో మీరే చెప్పండి అక్కలారా, మీరు చెప్పండి అన్నలారా. అత్యంత బలమైన సామాజిక వర్గంలో ఉన్నటువంటి అత్యంత ధనవంతులు మాత్రమే పాలకులయ్యే వ్యవస్థ ఇది. దీన్ని మార్చడం కోసమే నేను బ్రతికినంత కాలం ఒక పేద ప్రజల